ఆగు.
Hi friends, welcome to my channel Terrace Garden. మీద నిమ్మ చెట్లు చూడండి ఫ్రెండ్స్. ఈ నిమ్మ చెట్టుకి గుత్తు గుత్తుగా నిమ్మకాయలు కాసాయి. ఏమంటే మా టెర్రస్ గార్డెన్ మీద బోళ్ళు నిమ్మకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ గుత్తులు గుత్తులుగా మా పైన తీస్తారు ఫ్రెండ్స్. కొన్ని మీకోసమే ఉంచాం ఫ్రెండ్స్. దాచు చూసారు కదా, ఒక్క మచ్చ లేకుండా ఆర్గానిక్తో మొత్తం చేసాం ఫ్రెండ్స్. అది ఒక చిన్న టబ్లో మేము ఏ కెమికల్ లేకుండా చేస్తున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత బాగున్నాయో. అయితే ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న గంట కొట్టండి ప్లీజ్. మా వీడియోస్ కానీ మీకు నచ్చితే.